ఎల్లుండి నుంచి వైసీపీ ఎన్నికల శంఖారావం మొదలు కానుంది. ఏపీ వ్యాప్తంగా ఐదు రీజనల్ ఏరియాలో క్యాడర్ మీటింగ్స్, బహిరంగ సభలు నిర్వహించనున్నారు. క్యాడర్ మీటింగ్స్ కు సిద్ధం అనే పేరును నిర్ధారించింది పార్టీ హైకమాండ్. ఎల్లుండి CM Jagan భీమిలిలో తొలి క్యాడర్ మీటింగ్ ను నిర్వహించనున్నారు. ఎస్, Breaking news మనం చూస్తున్నాం. ఎల్లుండి నుంచి వైసీపీ ఎన్నికల శంఖారావం మొదలు కానుంది. ఏపీ వ్యాప్తంగా ఐదు రీజనల్ ఏరియాల్లో క్యాడర్ మీటింగ్స్, బహిరంగ సభలు నిర్వహించనున్నారు. క్యాడర్ మీటింగ్స్ కు సిద్ధం అనే పేరును నిర్ధారించింది పార్టీ హైకమాండ్. ఎల్లుండి CM Jagan భీమిలిలో తొలి క్యాడర్ మీటింగ్ ను నిర్వహించనున్నారు. ఎస్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి దుర్గా మనకు అందిస్తారు. దుర్గా, ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇటు వైసీపీ ఇప్పటికే ఎన్నికల శంఖారావాన్ని పూరించనుంది. అయితే రాబోయే రోజుల్లో ఇటు వైసీపీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతోంది? CM Jagan షెడ్యూల్ ఏ విధంగా ఉంది?
హరీష, ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఎన్నికల శంఖారావాన్ని CM Jagan పూరించబోతున్నారు. ఎల్లుండ దీనికి సంబంధించినటువంటి ముహూర్తం కూడా ఖరారు చేశారు. అయితే ఎల్లుండ అంటే ఇరవై ఏడవ తేదీన భీమిల్లో కేడర్ మీటింగ్స్ ప్రారంభం కాబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు చోట్ల ఈ కేడర్ మీటింగ్స్ ఉండబోతున్నాయి. అయితే రీజనల్ వారీగా ఉత్తరాంధ్రకు సంబంధించి కేడర్ మీటింగ్ అనేది ఎల్లుండ భీమిలిలో జరగబోతుంది. ఆ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి మొత్తం ముప్పై నాలుగు నియోజకవర్గాల నుంచి కూడా కేడర్ అంతా కూడా ఈ భారీ బహిరంగ సభకు రాబోతున్నారు. అయితే ఎల్లుండ సభతో ఎన్నికల శంఖారావాన్ని CM Jagan పూరించబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. ఎన్నికలకు వెళ్లేందుకు కేడర్ అంతా కూడా సిద్ధం చేయబోతున్నారు. అయితే ఈ సమావేశాలకి సిద్ధం అనే పేరుతో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేస్తున్నారు. ఈ సభలన్నింటికీ కూడా కేడర్ మీటింగ్స్ అన్నింటికీ కూడా సిద్ధం అనే పేరుని ఇప్పటికే వైఎస్ఆర్సీపీ ఖరారు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా సిద్ధం పేరుతో ఆల్రెడీ పోస్టర్లు కూడా పెద్ద పెద్ద హోల్డింగ్స్ కూడా ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ కూడా ఏర్పాటు చేసింది. అయితే ఎల్లుండి నుంచి ప్రారంభమయ్యే ఈ సభలు మొత్తం ఐదు సభలు ఉండబోతున్నాయి. ఎల్లుండి అయితే ఇరవై ఏడవ తేదీన భీమిలిలో మొదటి సభ ఉండబోతుంది. తర్వాత ముప్పైవ తేదీన ఏలూరుకు సంబంధించినటువంటి సభ ఉండబోతుంది. ఏలూరులో మొత్తం ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరితో పాటు కృష్ణా ఈ మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి సభ ఏలూరులో జరగబోతుంది. ఇక ఫిబ్రవరి మూడవ తేదీన అనంతపురానికి సంబంధించి అనంతపురంలో సభ జరగబోతుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి రీజనల్ వారీగా అనంతపురంలో ఫిబ్రవరి మూడవ తేదీన మూడవ సభ ఉండబోతుంది. ఇక నాలుగు ఐదు సభలకు సంబంధించినటువంటి డేట్స్ ఇంకా కూడా ఖరారు కాలేదు. దానికి సంబంధించినటువంటి కసరత్తు అనేది కూడా జరుగుతుంది. మొత్తం ఐదు సభలు నిర్వహించేందుకు వైఎస్ఆర్సీపీ ప్లాన్ చేస్తుంది. ఐదు సభల్లోనూ కూడా అక్కడ ఉన్నటువంటి కేడర్ని అంతా కూడా పూర్తిగా సభ సభలకు పిలవబోతున్నారు. క్యాడర్కి CM Jagan నేరుగా దిశానిర్దేశం చేయబోతున్నారు. అయితే ఇప్పటివరకు CM Jagan ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి పథకాలు లాంచింగ్, ఆ నిధులు విడుదల, బహిరంగ సభల్లో మాత్రమే పాల్గొన్నారు. పార్టీకి సంబంధించినటువంటి బహిరంగ సభలు ఇదే మొదటిసారి. ఇక ఎన్నికలు కూడా సమీపిస్తున్నాయి. ఇప్పటికే అభ్యర్థుల మార్పులు చేర్పులు కూడా ఆల్రెడీ చివరి దశ కూడా చేరుకుని ఇప్పటికే నాలుగు లిస్టులు ప్రకటించారు. ఐదో లిస్టుకి సంబంధించినటువంటి కసరత్తు కూడా జరుగుతుంది. అయితే ఎల్లుండి వరకు కూడా పూర్తిగా ఈ మార్పులు చేర్పులు అనేది ప్రకటించిన తర్వాత ఎల్లుండి నుంచి పూర్తిగా ఎన్నికల మూడ్లోకి వైఎస్ఆర్సీపీని తీసుకెళ్లేందుకు CM Jagan ప్లాన్ చేస్తున్నారు. అందులో భాగంగానే మొదటి సమావేశం భీమిల్లో ఏర్పాటు చేశారు. భీమిల్లో నుంచే ఎన్నికల శంఖారావాన్ని పూరించబోతున్నారు. ఎన్నికలకు మేమంతా కూడా సిద్ధంగా ఉన్నామనే ఒక ట్యాగ్ లైన్ కూడా తీసుకోబోతున్నారు. సిద్ధం పేరుతో ఈ సభలు ఉండబోతున్నాయి. ఇక నుంచి వరుసగా ఎన్నికల ప్రచారం కూడా CM Jagan చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఐదు సభలు వరుసగా ఉండబోతున్నాయి. ఇరవై ఏడవ తేదీ, ముప్పై తేదీ, అలాగే ఫిబ్రవరి మూడవ తేదీ తర్వాత కూడా ఫిబ్రవరి పదిలోపే మిగిలినటువంటి సమావే సభలు కూడా పూర్తి చేయాలి. అక్కడి నుంచి నియోజకవర్గాల వారీగా ఎన్నికల ప్రచారానికి కూడా CM Jagan వెళ్ళబోతున్నారు. అయితే ఈ భారీ బహిరంగ సభలతో పూర్తిగా పార్టీ క్యాడర్ని అలర్ట్ చేయడంతో పాటు పార్టీ క్యాడర్ని అంతా కూడా ఎన్నికలకు తీసుకెళ్లేందుకు CM Jagan దిశానిర్దేశం అయితే చేయబోతున్నారు. హరీష,
ఎస్ దుర్గా, అంటే ఈ ఎల్లుండి నుంచి జరగబోయే ఈ క్యాడర్ మీటింగ్స్ అంటే మొత్తం ఎన్ని దఫాలుగా ఉండబోతోంది, అంటే ఏ విధంగా ప్లాన్ చేశారు?
అదే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఐదు సభలు ఇవైతే ఉండబోతున్నాయి. ఐదు సభలకు కూడా పార్టీలు ఉన్నటువంటి కేడర్ అంతా కూడా హాజరు కాబోతున్నారు. అయితే రీజనల్ వారీగా ప్రస్తుతం అయితే ఎల్లుండి సభ ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ముప్పై నాలుగు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కేడర్ అంతా కూడా ఎల్లుండి సభకు పిలుస్తున్నారు. ఇక ముప్పైవ తేదీన అయితే ఏలూరుకు సంబంధించినటువంటి ఆ సభ ఉంది. ఏలూరులో దానికి సంబంధించి ఆ సభ జరగబోతుంది. ఏలూరులో జరిగే సభకు అటు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరితో పాటు ఉమ్మడి కృష్ణా జిల్లా ఈ మూడు జిల్లాలకు సంబంధించినటువంటి కేడర్ అంతతో కూడా ఈ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పార్టీ కేడర్ అంతా కూడా ఏలూరు సభకు హాజరు కాబోతున్నారు. తర్వాత నెల్లూరు, గుంటూరు, ప్రకాశం ఈ మూడు జిల్లాలకు సంబంధించి కూడా ఒక సభ ఉండబోతుంది. అయితే అనంతపురానికి సంబంధించినటువంటి సభ సంబంధించినటువంటి డేట్స్ ఆల్రెడీ ఖరారయ్యాయి. జన ఫిబ్రవరి మూడవ తేదీన అనంతపురంలో కూడా సభ ఉండబోతుంది. రాయలసీమకు సంబంధించినటువంటి అక్కడ సభ ఉండబోతుంది. ఇక మరొక సభ కూడా రాయలసీమలో ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తం ఐదు సభలు నిర్వహించేందుకు వైఎస్ఆర్సీపీ ప్లాన్ చేసింది. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. అయితే సభ ఎక్కడ నిర్వహించాలి, ఏ ఏ జిల్లాలను కలపాలనే దానికి సంబంధించి రూట్ మ్యాప్ ఇప్పటికే మూడు సభలకు సిద్ధమయ్యాయి. మరొక రెండు సభలకు సంబంధించినటువంటి కసరత్తు కూడా జరుగుతుంది. అయితే ఈ సభలకు పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ అంతా కూడా పూర్తిగా హాజరు కాబోతున్నారు. గ్రామ స్థాయి నుంచి ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలందరినీ కూడా సభకు రావాల్సిందిగా ఇప్పటికే ఆహ్వానాలు పంపించారు. నియోజకవర్గాల వారీగా ప్రత్యేకంగా వాళ్ళందరి కోసం ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అయితే ఒక్కో సభకు భారీగా లక్షల్లో జన కార్యకర్తలు వస్తారంటూ కూడా వైఎస్ఆర్సీపీ అంచనా వేస్తుంది. వాళ్ళందరినీ తీసుకురావడం, అక్కడ ఉన్నటువంటి సభకు అటెండ్ చేసిన తర్వాత CM Jagan ఏదైతే దిశానిర్దేశం చేయబోతున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు కేవలం ప్రభుత్వానికి సంబంధించినటువంటి సభల్లో ప్రభుత్వానికి సంబంధించినటువంటి పథకాలు లేదంటే ఇతరత్ర కార్యక్రమాలకు సంబంధించినటువంటి సభలు CM Jagan ఏర్పాటు చేశారు. ఆ సభలకు నేరుగా ప్రజలు వచ్చేవారు. కానీ ఇప్పుడు పూర్తిగా పొలిటికల్గా పూర్తిగా పార్టీకి సంబంధించినటువంటి సభలుగా ఇవి ఉండబోతున్నాయి. ఇక్కడి నుంచి ఎన్నికల శంఖారావాన్ని కూడా CM Jagan పూరించబోతున్నారు. భీమిలిలో ప్రారంభమయ్యే సభ ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి కార్యకర్తలందరూ కూడా హాజరు కాబోతున్నారు. అక్కడి నుంచే ఎన్నికల శంఖారావాన్ని CM Jagan పూరించబోతున్నారు.
Okay right, thank you Durga.
Harisha.